బింబిసార సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ తన తదుపరి సినిమా Megastar Chiranjeevi గారితో ఓకే చేయడంతో ఈ సినిమాపై అంచనాలు వేరే రేంజ్లో ఉన్నాయి. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. చిరంజీవి గారి అభిమానులు ఈ సినిమా కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నారో మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా నుంచి ఇప్పటికే పలు రకాల అప్డేట్లు కూడా వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తాజాగా విశ్వంభర సినిమా నుండి అదిరిపోయే పాటను కూడా ఒక రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఇటీవలే శ్రీరామనవమి సందర్భంగా ఒక పాటను రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది ఆ పాట. ఇక తాజాగా విశ్వంభర సినిమా నుండి అదిరిపోయే పాట రిలీజ్ చేయనున్నారట. హీరోయిన్ తమన్నాతో మాస్ డ్యాన్స్కి అంతా సిద్ధం చేశారట. ఇందులో తమన్నా, చిరంజీవి గారు మాస్ డ్యాన్స్ చేస్తారని, ఆ స్టెప్పులు చూస్తే ఖచ్చితంగా థియేటర్లో విజిల్స్ వేస్తారని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు ఈ పాటను ఎప్పుడు విడుదల చేస్తారని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మెగా అభిమానులందరూ ఫుల్ ఖుషీగా ఉన్నారు. మరోవైపు Megastar Chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమాని Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కానుకగా అంటే ఆగస్టులో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా బడ్జెట్ పెట్టి ఈ సినిమాని తీస్తున్నారు డైరెక్టర్ వశిష్ఠ. మరోవైపు ఈ సినిమాని సోషల్ ఫ్యాంటసీ సినిమా రూపంలో నటిస్తూ ఉన్నారు. ఇప్పటికే సోషల్ ఫ్యాంటసీ జోనర్లో Megastar Chiranjeevi గారు పలు రకాల సినిమాలతో అలరించిన విషయం విదితమే.